ఓం శ్రీ గురుభ్యో నమః. జ్యోతిష్యశాస్త్రమనేది మానవాళికి అందిన ఒక అద్భుతమైన విజ్ఞానగని. ఆకాశంలో సంచరించే గ్రహాలు, నక్షత్రాలు మన జీవితాలపై ఎంతో గాఢమైన ప్రభావాన్ని చూపిస్తాయని మన పూర్వీకులు, ఋషులు ఎప్పుడో గుర్తించారు. ఈ గ్రహాల కదలికలనే మనం గోచారం అని పిలుస్తాము. నవగ్రహాలలో ఒక్కో గ్రహానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. కొన్ని శుభగ్రహాలుగా, మరికొన్ని పాపగ్రహాలుగా పిలువబడుతుంటాయి. అయితే జ్యోతిష్యశాస్త్రంలో ఛాయాగ్రహాలుగా పిలువబడే రాహువు, కేతువుల ప్రభావం మాత్రం చాలా విచిత్రంగా, అనూహ్యంగా ఉంటుంది. ఇవి మన కంటికి కనిపించే భౌతిక గ్రహాలు కాకపోయినప్పటికీ వీటి ప్రభావం మాత్రం మనిషి జీవితాన్ని పూర్తిగా మార్చేయగల శక్తిని కలిగి ఉంటుంది. సాధారణంగా కేతువును మోక్షకారకుడిగా, జ్ఞానకారకుడిగా, వైరాగ్యాన్ని ప్రసాదించే గ్రహంగా పరిగణిస్తారు. కేతువు సంచారం ఎప్పుడూ కూడా ఆధ్యాత్మిక చింతనను, జీవితంలో అనుకోని మార్పులను తీసుకువస్తుంది. అటువంటి ఈ శక్తివంతమైన కేతువు 2026వ సంవత్సరం ప్రారంభంలోనే తన నక్షత్ర సంచారాన్ని మార్చుకోబోతున్నాడు. ఈ మార్పు కేవలం ఆకాశంలో జరిగే ఒక ఖగోళ వింత మాత్రమే కాదు, ద్వాదశ రాసులలోని వారి జీవితాల్లో ఊహించని మలుపులకు నాంది పలుకుతుంది. జనవరి నెలలో జరగబోయే ఈ అతి ముఖ్యమైన గ్రహమార్పు గురించి, దానివల్ల అదృష్టాన్ని పొందే రాసుల గురించి మనమిప్పుడు వివరంగా తెలుసుకుందాం. అసలు వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్, దయచేసి వీడియోకి లైక్ చేయండి. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాలు ఒక రాశి నుండి మరొక రాశికి మారడమే కాకుండా ఒక నక్షత్రం నుండి మరొక నక్షత్రానికి కూడా మారుతుంటాయి. దీనినే నక్షత్ర పరివర్తనం అంటారు. రాశి మారినప్పుడు కలిగే ఫలితాల కంటే నక్షత్రం మారినప్పుడు కలిగే ఫలితాలు చాలా సూక్ష్మంగా మరియు ప్రభావవంతంగా ఉంటాయని పండితులు చెబుతారు. ఎందుకంటే గ్రహాలు తమ ఫలితాలను నక్షత్రాల ద్వారానే అందిస్తాయి. 2026వ సంవత్సరంలో జనవరి 12వ తేదీన కేతువు ఉత్తర ఫాల్గుణి నక్షత్రంలోకి ప్రవేశించబోతున్నాడు. ఉత్తర ఫాల్గుణి నక్షత్రమనేది రవి అంటే సూర్యుడు పాలించే నక్షత్రం. సూర్యుడు ఆత్మకు, అధికారానికి, కీర్తి ప్రతిష్టలకు కారకుడు. కేతువేమో విరక్తికి, మోక్షానికి, అంతర్దృష్టికి కారకుడు. ఎప్పుడైతే ఒక ఛాయాగ్రహమైన కేతువు తేజోవంతమైన సూర్యుని నక్షత్రంలోకి ప్రవేశిస్తుందో అక్కడ అద్భుతమైన శక్తి జనిస్తుంది. ఈ కలయిక వల్ల ఆధ్యాత్మిక శక్తితో పాటు భౌతిక విజయాలు కూడా సిద్ధించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ సంచారం రాబోయే 6 రోజుల వ్యవధిలో కొన్ని రాసుల వారికి అఖండమైన రాజయోగాన్ని, ఊహించని ధనలాభాలను, సంఘంలో గౌరవ మర్యాదలను తీసుకురాబోతోంది. ఆ అదృష్టరాసులు ఎవరెవరు, వారికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, వారు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి అనే విషయాలను మనమిప్పుడు కూలంకుషంగా పరిశీలిద్దాం.
మొట్టమొదటగా ఈ కేతు నక్షత్ర మార్పు వల్ల అత్యంత శుభ ఫలితాలను పొందే రాశి వృషభరాశి. వృషభరాశి వారికి ఈ సమయం ఒక వరంలా మారబోతోంది అని చెప్పవచ్చు. గత కొంతకాలంగా మీరు వృత్తి ఉద్యోగాల్లో ఏవైనా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే వాటన్నింటికీ ఈ సంచారంతో పరిష్కారం లభించబోతోంది. కేతువు ఉత్తర ఫాల్గుని నక్షత్రంలోకి వెళ్లడం వల్ల వృషభరాశివారికి ఉద్యోగరంగంలో కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది. ఈ బాధ్యతలు మీకు భారంలా కాకుండా మీ ఉన్నతికి సోపానాలుగా మారుతాయి. చాలా కాలంగా ప్రమోషన్ కోసం లేదా వేతన పెంపు కోసం ఎదురుచూస్తున్న ఉద్యోగులకు పై అధికారుల నుండి శుభవార్తలు అందుతాయి. మీ పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగుల సహకారం కూడా మీకు లభిస్తుంది. అంతేకాకుండా నిరుద్యోగులుగా ఉండి ఎన్ని ఇంటర్వ్యూలకు వెళ్లినా సరైన ఫలితం రాక నిరాశలో ఉన్నవారికి ఈ సమయంలో అద్భుతమైన నూతన ఉద్యోగ అవకాశాలు తలుపు తడతాయి. మీకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే కెరీర్లో మీరు ఉన్నత స్థానానికి చేరుకోవడం ఖాయం. ఆర్థికపరంగా చూస్తే వృషభరాశివారికి ఇది ఒక సువర్ణ అధ్యాయమని చెప్పవచ్చు. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. పాత బాకీలు వసూలవుతాయి. ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆగిపోయిన పనులు ఇప్పుడు చకచకా పూర్తవుతాయి. మీరు ఏ పని తలపెట్టినా అందులో విజయం మీ సొంతమవుతుంది. వ్యాపారస్తులకు కూడా ఈ సమయం కలిసివస్తుంది. పెట్టుబడులకు తగిన లాభాలు వస్తాయి. కుటుంబపరంగా చూస్తే ఇంట్లో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో ఉన్న చిన్నపాటి మనస్పర్ధలు తొలగిపోయి దాంపత్య జీవితం ఆనందంగా సాగుతుంది. మొత్తంగా వృషభరాశివారి జీవితంలో ఈ కేతు సంచారం మంచి పురోగతిని, స్థిరత్వాన్ని తీసుకువస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. తరువాత ఈ కేతు సంచారం వల్ల విశేషమైన అదృష్టాన్ని పొందే మరో రాశి simharasi. సింహరాశికి అధిపతి సూర్యుడు. ఇప్పుడు కేతువు ప్రవేశిస్తున్నది కూడా సూర్యుని నక్షత్రమైన ఉత్తర ఫాల్గునిలోనే. కాబట్టి ఈ ప్రభావం సింహరాశి వారిపై చాలా సానుకూలంగా ఉంటుంది. simharasi జాతకులకు ఈ కాలం మానసిక ప్రశాంతతను ఇస్తుంది. గతంలో ఉన్న ఆందోళనలు, ఒత్తిళ్లు మటుమాయమవుతాయి. మీ ఆలోచనా విధానంలో ఒక స్పష్టత వస్తుంది. దీనివల్ల మీరు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు సత్ఫలితాలను ఇస్తాయి. ఆర్థికంగా simharasi వారికి ఈ సమయం యోగదాయకం. మీరు గతంలో చేసిన వివిధ పెట్టుబడుల నుండి ఇప్పుడు లాభాలు చేతికి అందుతాయి. షేర్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్ వంటి వాటిలో నిపుణుల సలహాతో మదుపు చేయడం వల్ల మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా స్థిరాస్తి రంగానికి సంబంధించిన వారికి, అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు లేదా భూములు, ఇళ్లు కొనాలని చూస్తున్న వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆస్తుల కొనుగోలు లేదా అమ్మకాల ద్వారా మీరు లబ్ధిని పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి, ముఖ్యంగా బంగారం, వస్త్రాలు, ప్రభుత్వ సంబంధిత కాంట్రాక్టులు చేసేవారికి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. రాజకీయ రంగంలో ఉన్నవారికి పదవులు లేదా గుర్తింపు లభించే అవకాశం ఉంది.
మీ తండ్రిగారి ఆరోగ్యం కుదుటపడుతుంది లేదా వారి నుండి మీకు తగిన సహాయ సహకారాలు అందుతాయి. విద్యార్థులకు కూడా ఈ సమయం బాగుంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు విజయం సాధించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. simharasi వారు ఈ సమయంలో తమ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహిస్తే సర్వతోముఖాభివృద్ధిని సాధించవచ్చు. కేతువు మీకు ఆధ్యాత్మిక చింతనను కూడా పెంచుతాడు. దీనివల్ల మీరు దైవ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. ఇక ఈ జాబితాలో మూడవ అదృష్టరాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశివారికి ఈ కేతు నక్షత్ర సంచారం ఎంతో మేలు చేయనుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుజుడికి కేతువుకి కొన్ని పోలికలు ఉంటాయి. కుజవత్ కేతు అంటారు. వృశ్చిక రాశి అధిపతి కుజుడు కాబట్టి కేతువు సంచారం వీరికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా జీవితంలో కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయం. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీకు అనుకూలంగా మారి భవిష్యత్తులో మంచి ఫలితాలను ఇస్తుంది. వ్యాపారస్తులకు తమ వ్యాపారాన్ని విస్తరించడానికి, కొత్త ఒప్పందాలు చేసుకోవడానికి ఇది మంచి తరుణం. వృత్తి జీవితంలో కూడా పురోగతి కనిపిస్తుంది. మీరు చేస్తున్న ఉద్యోగంలో పై అధికారుల నుండి, యజమానుల నుండి ప్రశంసలు, మన్ననలు లభిస్తాయి. మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. మీ శత్రువులు లేదా మీ ఎదుగుదలను చూసి ఓర్వలేనివారు మీకు దూరంగా వెళ్ళిపోతారు. కోర్టు కేసులు లేదా న్యాయపరమైన చిక్కులు ఏవైనా ఉంటే వాటిలో మీకు విజయం లభించే అవకాశం ఉంది. ఈ సమయంలో వృశ్చిక రాశివారిలో అంతర్దృష్టి అంటే ఇంట్యూషన్ చాలా బలంగా ఉంటుంది. రాబోయే విషయాలను పసిగట్టగలిగే శక్తి మీకు కలుగుతుంది. దీనివల్ల మీరు ప్రమాదాల నుండి లేదా నష్టాల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. ఆధ్యాత్మిక సాధన చేసేవారికి ఇది ఒక అద్భుతమైన సమయం. ధ్యానం, యోగా వంటి వాటిపై ఆసక్తి పెరుగుతుంది. దైవ దర్శనాలు చేసుకుంటారు. తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం కూడా ఉంది. విద్యార్థులు, ముఖ్యంగా పరిశోధన అంటే రీసెర్చ్ రంగంలో ఉన్నవారికి ఈ సమయం చాలా బాగుంటుంది. కొత్త విషయాలను కనుగొంటారు. ఏ పని చేసినా అందులో మీకు సానుకూలతలే కనిపిస్తాయి. కేతువు మీకు అన్ని విధాలా రక్షణ కవచంలా నిలిచి లబ్ధిని చేకూరుస్తాడు. అయితే కేతువు ఒక ఛాయాగ్రహం మరియు మోక్షకారకుడు కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండటం కూడా అవసరం. పైన చెప్పిన రాసులవారికి అదృష్టం ఉన్నప్పటికీ కేతువు ప్రభావం వల్ల అప్పుడప్పుడు కొంత అయోమయం లేదా ఆకస్మిక మార్పులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఏదైనా పని జరిగేటప్పుడు చివరి నిమిషంలో చిన్నపాటి ఆటంకాలు ఎదురైనా ధైర్యంతో ముందుకు వెళితే విజయం మీదే అవుతుంది. ఈ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ఎవరినీ గుడ్డిగా నమ్మకూడదు. ఆవేశానికి పోకుండా ఆలోచించి అడుగు ముందుకు వేయడం మంచిది అని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. కేతువు యొక్క ప్రతికూల ప్రభావాలు మీపై పడకుండా ఉండాలంటే లేదా ఉన్న సానుకూల ఫలితాలు మరింత రెట్టింపు అవ్వాలంటే కొన్ని చిన్నపాటి పరిహారాలు పాటించడం మంచిది.
కేతుగ్రహ దోష నివారణకు మరియు కేతువు అనుగ్రహం పొందడానికి గణపతి ఆరాధన శ్రేష్టమైనది. వినాయకుడిని నిత్యం పూజించడం వల్ల, గరిక సమర్పించడం వల్ల కేతువు శాంతిస్తాడు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మంగళవారం నాడు, సుబ్రహ్మణ్య షష్ఠి నాడు లేదా కృత్తిక నక్షత్రం రోజున స్వామివారికి అభిషేకం చేయించడం మంచిది. ఓం కేతవే నమః అనే మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. కేతువుకు ఇష్టమైన దానాలు చేయడం కూడా మంచి ఫలితాలనిస్తుంది. ఉలవలు అంటే హార్స్ గ్రామ్, నల్లటి వస్త్రాలు, కొబ్బరికాయ లేదా రంగురంగుల దుప్పటిని పేదవారికి లేదా బ్రాహ్మణులకు దానం చేయడం వల్ల కేతువు అనుగ్రహం లభిస్తుంది. వీధి కుక్కలకు ఆహారం పెట్టడం, వాటిని హింసించకుండా ఉండటం కేతువుకు చాలా ఇష్టమైన పని అని శాస్త్రం చెబుతోంది. పక్షులకు నీరు, ధాన్యం ఏర్పాటు చేయడం కూడా మంచిదే. ఆధ్యాత్మిక సాధన, ధ్యానం అంటే మెడిటేషన్ చేయడం వల్ల కేతువు యొక్క నెగటివ్ ఎనర్జీని పాజిటివ్గా మార్చుకోవచ్చు. శ్రీకాళహస్తి లేదా కాణిపాకం వంటి పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడం వల్ల కూడా దోషాలు తొలగిపోతాయి. మొత్తంగా చూస్తే 2026 జనవరిలో జరిగే ఈ కేతు నక్షత్ర గోచారమనేది ఒక ముఖ్యమైన ఖగోళ సంఘటన. ఇది కేవలం గ్రహాల మార్పు మాత్రమే కాదు, మన తలరాతలను మార్చే ఒక అవకాశం. వృషభ, సింహరాశుల వారికి ఇది ఒక సువర్ణయుగం అని చెప్పవచ్చు. ఆర్థిక పురోగతికి, వృత్తిపరమైన విజయాలకు మరియు ఆధ్యాత్మిక చింతనకు ఈ కాలం పెద్దపీట వేస్తుంది. మిగిలిన రాసులవారు కూడా దైవ చింతనతో, సత్ప్రవర్తనతో ఉంటే కేతువు అనుగ్రహాన్ని పొందవచ్చు. గ్రహాల